జై మార్కండేయ, కశ్యప గోత్రాయ నమః. మేము చిట్టాపురం అనే గ్రామంలో కాచర్ల వంశంలో మా ఫాదర్స్ ముగ్గురు జన్మించారు. వాళ్లకు మేము సెకండ్ జనరేషన్గా మా చిన్నాన్న కొడుకు, మా పెద్దనాన్న కొడుకు, మేమందరం చిన్న పల్లెటూరులో కష్టపడి చదువుకొని ఒక మా బ్రదర్ ధర్మరాజ్ అని మాకు ఆదర్శం తీసుకొని మీరు డిప్లొమా చదువుకుంటే ఉద్యోగం అనేది తొందరగా వస్తుంది అనే ఉద్దేశంతో ఇంటర్మీడియట్ జాయిన్ అయిన తర్వాత కూడా మమ్మల్ని మా సర్టిఫికేట్ తీసుకెళ్లి ఆయన్నే అప్లై చేశాడు. అప్పుడు ఎంట్రన్స్ అనేది లేకుండే అప్పుడు మాకు ఇమీడియట్ గా మాకు సీట్ వచ్చింది. భూమరాజ్ నేను ఇద్దరం క్లాస్మేట్స్, మా పెద్దనాన్న కొడుకు జాయిన్ అయ్యాము. 3 ఇయర్స్ లో డిప్లొమా కంప్లీట్ చేసాము. అనుకున్నట్టుగానే ఇమీడియట్ గా మాకు మేము అనుకునేది కాలేజీలో అరే ఏం జాబ్ రా అంటే ఏ రోడ్ ఇన్స్పెక్టర్, రోడ్ ఇన్స్పెక్టర్ తిరగడం అనేది. అదేవిధంగా మాకు టెక్నికల్ రోడ్ ఇన్స్పెక్టర్ అనే జాబ్ వచ్చింది. తర్వాత ఇమీడియట్ గా విత్ ఇన్ 10 మంత్స్ లో ఏఈగా ప్రమోషన్ వచ్చింది. ఆ విధంగా నిజామాబాద్ వెళ్ళిపోయాము. అప్పుడు మా తమ్ముని కూడా నిజామాబాద్ లో డిప్లొమా జాయిన్ అయ్యాడు. చాలా కష్టపడి చదువుకున్నాడు. డిప్లొమా అయిపోగానే ఇమీడియట్ గా అన్నయ్య ఎక్కడ జాబ్ ఉంటే చూడంటే పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ లో తెలిసిన వాళ్ళు ఉంటే దాని టెంపరీ కొన్ని రోజులు చేశాడు. తర్వాత కొన్ని రోజులు మహారాష్ట్ర బార్డర్ లో మా కాంట్రాక్టర్ దగ్గర కూడా ఒక 2-3 నెలలు కష్టపడ్డాడు. తర్వాత టౌన్ ప్లానింగ్ లో అప్పుడు జాబ్ వచ్చింది. అదృష్టం చాలా కష్టపడి మరి ఈ స్టేజ్కి వచ్చాడు. మరి అందరం కూడా మా ఆశీర్వాదం మా తమ్ముడికి ఎప్పుడు కూడా ఉంటది. వాని పిల్లలు కానీ, మా పాప కూడా యుఎస్ లో ఉంటది, వాని బాబు కూడా యుఎస్ లో, అక్కడ కూడా కలిసిమెలిసి ఉండేవారు. ఆ టోటల్ మా జనరేషన్ అందరం కూడా మూడవ తరం ఇప్పుడు మా పిల్లలు, మరి ఫ్యూచర్ లో వాళ్ళ పిల్లలు కూడా అందరు కలిసిమెలిసి ఉంటారు. మరి చిట్టాపూర్లోనే మాది ఒక ఆదర్శవంతమైన కుటుంబము. మా ఆడబిడ్డలు అంటే మా చెల్లెళ్ళు కానీ, మా చెల్లెళ్ళ పిల్లలు కానీ, అందరి పిల్లలు కూడా మంచిగా డెవలప్ అయ్యారు. దేవుని దయ వలన అందరం కూడా హ్యాపీగా. నేను కూడా 10 ఇయర్స్ బ్యాకే రిటైర్ అయ్యాను. యాదగిరిగుట్టలో పనిచేశాను. ఆఫ్టర్ my retirement construction టైంలో మళ్ళీ double bedrooms Quthbullapur constituency 18 projects incharge చేశాను. మళ్ళీ రీసెంట్ గా మొన్నటి వరకు నాక్లో క్యాంపస్ ఇంజనీర్ గా కూడా చేశాను. ఇప్పుడు మామూలుగా విశ్రాంతి తీసుకుంటున్నాను. పిల్లలకు సపోర్ట్గా ఇంట్లో ఉంటున్నాను.